ఈరోజు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల M.L.C election నిమిత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో మరి ఎస్టీ ఎస్సీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, దీన్ని మరి నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మనందరి అభిమాన నాయకుడు, మీరందరూ కూడా మరి అత్యధిక మెజారిటీతో గెలిపించిన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు సోదరుడు సుభాష్ గారికి, అలాగే మనందరి ముద్దుబిడ్డ మరి బాలయోగి గారి తనయులు మరి హరీష్ మాధూరి గారు, అలాగే వేదిక మీద ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఇతర దళిత నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నేను చాలా మీటింగ్లు అటెండ్ అయ్యానండి ఈ ఎలక్షన్ నిమిత్తం. మరి ఇంత టైం అయినా, భోజనం టైం అయినా కూడా మీరందరూ కూడా ఇంత నిశ్శబ్దంగా మరి వచ్చినప్పటి నుంచి కూడా కదలకుండా మరి ఉన్నారంటే మా మీద ఉన్న మా విజయానికి మీరు తప్పనిసరిగా మద్దతు తెలియజేస్తారన్న దానికి ఇది ఒక నిదర్శనం అని నేనైతే ముందుగా నేను చెప్పగలను. ముఖ్యంగా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి మనందరం చూసాం, ఎంతసేపు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి ఓట్లు వేయించుకుని మరి ఆ 19-24 మధ్య మన అందరినీ కూడా ఎంత మోసం చేశాడో మరి అన్న ఇప్పుడే చెప్పాడు. 27 పథకాలు రద్దు చేసిన వాడికి ఏం బుద్ధి చెప్పారన్నది మీ అందరూ కూడా మరి మొన్న ఎలక్షన్లో చూపించారు. ఖచ్చితంగా ముఖ్యంగా మరి అభివృద్ధి గురించి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం గురించి మన నాయకులు ఇద్దరు ఎంపీ గారు, మంత్రి గారు చెప్పారు. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీగా నన్ను గెలిపించినట్లయితే ముఖ్యంగా మన దళిత సోదరులకి విద్య కానీ అలాగే ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాం. ఇది ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి లాగా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. మీ అందరికీ తెలుసు మనం ఏం నష్టపోయామన్నది. మేము చెప్పేదానికంటే నష్టం ఎక్కువ జరిగింది, ఆ బాధ్యతలు మీరందరూ. ముఖ్యంగా సబ్ప్లాన్ మనకి చట్టం చేసింది, చట్టం చేసిన శాసనసభలో చట్టం చేసిన సబ్ప్లాన్ నిధులు కూడా మనకి పూర్తిగా ఖర్చు పెట్టలేని పరిస్థితి గత ప్రభుత్వం. అలాగే 27 మనకి ఎస్సీలకి కేటాయించిన ఏదైతే స్కీములు ఉన్నాయో అన్నీ కూడా పక్కన పెట్టి ముఖ్యంగా దళితులు ఎవరైతే ఉన్నారో విద్య, విదేశీ విద్య, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యని సామాన్యుడు విదేశాల్లో చదువుకునే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కల్పిస్తే మరి మహానుభావుడు వచ్చిన తర్వాత అన్నీ పక్కన పెట్టాడు. ఎప్పుడైతే మన అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఈ సమాజంలో హక్కులంటే విద్య, ఎవరైతే చదువుకున్నారో చదువుకోవటం ఒక హక్కుగా మరి మన రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. ఎవరైతే నా బిడ్డలు ఎవరైతే చదువుకుంటారో ఆర్థికంగా వెనకబాటు పడినా పర్వాలేదు, కానీ సామాజికంగా ముందుకు రావాలంటే చదువే ముఖ్యమని మన పిల్లలందరూ కూడా చదువుకోవాలని ఆ రోజు ఆయన మరి మాట ఇచ్చారు. ఆ మాటనే మరి ఆయన ఆశయాలు చెప్పుకోవడం కాదు, ఆయన ఆశయాలు మనం పాటించిన రోజునే ఆయన నిజమైన వారసులుగా మనందరం ఉంటామని మీ అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా యువకులు విద్యకి పెద్ద ప్రాధాన్యత ఇస్తుంది. మనందరం కూడా చదువుకోవాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీరందరూ చదువుకున్నట్లయితే చదువుకున్న ప్రతి గ్రాడ్యుయేట్కి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మరి మేము ముగ్గురు నాయకులు కూడా ఈ ప్రాంతంలో హరీష్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మేము తీసుకుంటామని తెలియజేసుకుంటాం. ఆల్రెడీ సుభాష్ గారు ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలోనే ఎవరూ నిర్వహించలేదు. నాకు తెలుసుండి ఈ రాష్ట్రంలోనే ఎవరూ కూడా చేసి ఉండరేమో అనిపిస్తుంది. 4 జాబ్ మేళాలు పెట్టారు. 4 జాబ్ మేళాలు పెట్టి ఇక్కడ నిరుద్యోగ యువతకి మరి ఉద్యోగ అవకాశాలు ఇప్పించిన ఘనత మన మంత్రి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఒక డిఎస్సి తీయలేదు, ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, 20 లక్షల ఉద్యోగాల మరి యువతకి అవకాశాలు కల్పిస్తామని. దానికి అదే భాగంలో వాటికి లక్షలాది కోట్లు పెట్టుబడులు రావడం, మరి 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు కల్పించే అవకాశం కల్పించింది. చంద్రబాబు నాయుడు గారి మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టారు. మరి కొన్ని కోర్టు కారణాల వల్ల ఆగింది. ఇది రేపు మార్చి 10 నుంచి 20 తారీఖు లోపు డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. మరి క్వాలిఫై అయిన విద్యార్థులందరికీ కూడా రేపు స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపే వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వతుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్న. ఎవరైనా డిఎస్సికి మరి ప్రిపేర్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మీరు ఏమాత్రం ఐదర్య పడకండి, నిశ్చింతగా చదువుకోండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఏ లక్ష్యాన్ని అయితే మరి పెట్టుకుని చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఆ లక్ష్యం నెరవేరడానికి ప్రభుత్వం మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తామని కూడా ప్రకటించడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల మరి యుద్ధ భూమి మాదిరిగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాడు. ఈ 6 నెలల కాలంలో యుద్ధ శకలాలు మరి క్లీన్ చేయడానికి మనకు టైం సరిపోయింది. ఇక్కడ నుంచి రాబోయే రోజుల్లో మనం మాట ఇచ్చిన ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వటం, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి నా వంతుగా పెద్దలందరితో కూడా కలిసి ప్రభుత్వం తరఫున కృషి చేస్తానని, ముఖ్యంగా ఇది ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నిరుద్యోగ యువత ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు కాబట్టి, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మీ అందరికీ మాటిస్తున్నామండి. రాబోయే రోజుల్లో ప్రతి గ్రాడ్యుయేట్కి ఉద్యోగాలు, ప్రతి ఇంట్లోనూ ఉద్యోగం కల్పించడానికి మేమందరం కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాం, కృషి చేస్తామని. ప్రతి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో నష్టపోయిన వారికి, అలాగే రాబోయే రోజుల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ప్రతి యువతకి కూడా క్యాంపస్లోనే ఉద్యోగాలు వచ్చే విధంగా, అలాగే ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి తప్పనిసరిగా నోటిఫికేషన్ క్రమ పద్ధతిలో వచ్చే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని, ఎన్డీఏ ప్రభుత్వం కూడా పూర్తి బాధ్యత తీసుకుంటుందని, అదేవిధంగా దళితులకు సంబంధించి మరి కొత్త స్కీము కేంద్ర సహకారంతో 20 లక్షల కుటుంబాలకు పైచిలుకు సోలార్ ప్యానెల్ బిగించి ఉచిత విద్యుత్తును అందజేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, అదేవిధంగా మన గ్రామాల్లో ఏదైతే దళిత గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో కూడా మౌలిక సదుపాయాల కల్పన కానీ, డ్రైనేజీలు కానీ, సప్లాన్ నిధులు పూర్తి స్థాయిలో 100కి 100% మన గ్రామాల్లో ఖర్చు చేసే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నేను పట్టభద్రుల ఉమ్మడి జిల్లాల M.L.C అభ్యర్థిగా కూటమి ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు నన్ను ప్రకటించారు. మరి 4 నెలల కాలంలోని 34 నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేసి, మరి ఈ కూటమి ప్రభుత్వం 8 నెలల కాలంలో ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చేస్తుంది అన్నది కూడా మేము స్పష్టంగా చెప్తూ ముందుకెళ్తున్నాం. మరి.